సమృద్ధిగా వర్షాలు, ఎమ్మెల్యే జూలకంటి సంకల్పం నెరవేరుతుంది. సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తారు. శ్రీ విశ్వావసు నామ తెలుగు సంవత్సరాదిన సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని పంచాంగకర్త వేద పండితులు సాగి వెంకటేశ్వర శర్మ ప్రవచించారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది సందర్భంగా ఆదివారం మాచర్ల పట్టణంలోని శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించిన పంచాంగ శ్రవణంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి పంచాంగ శ్రవణంలో ఆసీనులయ్యారు. ఈ సందర్భంగా పంచాంగకర్త వెంకటేశ్వర శర్మ ప్రవచిస్తూ మన నియోజకవర్గానికి రాజు ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి కావున ఆయన జాతకరీత్యా ఈ విశ్వావసు నామ సంవత్సరంలో నియోజకవర్గానికి అంతా మంచి జరుగుతుందని చెప్పారు. తాగు సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తారని, నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని వివరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి పెద్ద ఎత్తున నియోజకవర్గానికి నిధులు వస్తాయని, ప్రజలకు ఎమ్మెల్యే చక్కని పాలన అందిస్తారని చెప్పారు. ఎర్ర పంటలు దండిగా పండుతాయని, రైతాంగమంతా పాడి పంటలతో సుభిక్షంగా ఉంటారని పేర్కొన్నారు. అనంతరం శ్రీ కోదండ రామాలయం కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే నియోజకవర్గ ప్రజలు మొత్తం కూడా వచ్చి పంచాంగ శ్రవణంలో పాల్గొన్నటువంటి భావన అన్నమాట. కాబట్టి అంటే వారు మన యొక్క సంవత్సర ఫలితాల్లో యొక్క భూమి పైన కానీ, మన గ్రామాల పైన కానీ, వాతావరణంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు ఏమిటి, పంటలు ఏమిటి, మరి ఏ యొక్క రోగాలు ఏమిటి, మరి ఇంకా అనేక రకములైన అట్లాగే అధికారుల యొక్క సంబంధమైన విషయాలు కానీ, కోర్టులకు సంబంధించిన విషయాలు కానీ, అట్లాగే రక్షణ శాఖకు సంబంధించిన విషయాలు కానీ, అనేక అనేక విషయాలన్నీ కూడా ఈ నవగ్రహముల యొక్క ఆధిపత్యంలో ఉంటాయి. కాబట్టి అన్ని రకాల శాఖలు కూడా ఆ నవగ్రహముల యొక్క అనుగ్రహం ఎలా ఉంది మన యొక్క ప్రభుత్వంపై, భారత ప్రభుత్వంపై, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై, మన మాచర్ల నియోజకవర్గంపై, ప్రతి ఒక్క ప్రజలపై, అంటే ఈ యొక్క 150 కోట్ల మంది దగ్గర దగ్గరగా ఉన్నటువంటి భారతదేశ ప్రజల యొక్క ఉనికి ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అంటే అంతమంది ప్రజల గురించి మీరేం చెప్పగలుగుతారండి అనుకుంటారేమో. ఉన్నాయి 12 రాశులే, ఉన్నాయి నవగ్రహాలే. ఈ నవగ్రహముల యొక్క ప్రభావం అనేది ఈ 12 రాశుల్లో వాళ్ళు సంచరిస్తున్నటువంటి ప్రభావం చేత ఆ ప్రభావం మన యొక్క భారత ప్రభుత్వంపై ఎలా పడబోతుంది, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వంపై, పరిపాలకుల యొక్క నాయకులపై, అలాగే దేశ విపత్తులు కానీ, మరి యొక్క అనుగ్రహాలు కానీ, మంచి కానీ చెడు కానీ, పంటల పరంగా కానీ, ప్రకృతి పరంగా కానీ, అట్లాగే వర్షముల పరంగా కానీ, అట్లాగే మరి జరగబోయేటువంటి వర్షాలు, విపత్తులు ఏవైతే వరదలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, అగ్ని ప్రమాదాలు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, ఆరోగ్యాలు కావచ్చు, అనేక రకమైనటువంటి చిత్ర విచిత్రమైన రోగాలు కావచ్చు, మరి అవన్నీ ఎలాగా ఉంటాయి, వాటిని ఎదుర్కొనే స్తోమత మనకు ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఏ గ్రహాల చేతిలో ఏ ఆధిపత్యాలు వచ్చి వాళ్ళ ప్రభావం మనపై ఎలాగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా ఈ యొక్క మనకు మహర్షులు అందించిన డేటా ఉంది కదా ఖగోళ శాస్త్రం పైన. ఆ ఖగోళం శాస్త్రం పైన మనకి ఇచ్చిన డేటాను ఆధారం చేసుకుని మరి మన యొక్క ఋషులు, మన యొక్క సిద్ధాంతులంతా కూడా పంచాంగాలు అనేది తయారు చేయడం జరిగింది. ఈ పంచాంగాల పరంగా మన యొక్క మన భారతదేశ అట్లాగే ఆంధ్రప్రదేశ్ మన యొక్క పరిసర మన గ్రామస్తుల యొక్క అందరి యొక్క అన్ని విషయాల యొక్క విధానాలన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకోవడం కోసం ఈ పంచాంగ పఠనం అనేది చేయడానికి మన యొక్క మాచర్ల నడిబొడ్లో ఉన్నటువంటి యొక్క కోదండరామస్వామి దేవస్థానానికి ఇచ్చేసి ఇక్కడంతా సమావేశం ఉన్నాము. కాబట్టి ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఈ యొక్క విషయాలన్నీ కూడా మరి తెలుసుకొని ఆకలింపు చేసుకొని తద్వారా మనం వాటి నుంచి ఎలా ఎదుర్కోవాలి, వాటి నుంచి ఎలా మనం బయటపడాలి, అవి రాకుండా మనం ఎలా వెళ్ళాలంటే దైవానుగ్రహం కావాలి. దైవబలం లేకపోతే, శివుడాజ్ఞ లేకపోతే చీమైనా కట్టుతున్నట్టుగా ఎక్కడైనా కూడా శివుడాజ్ఞ లేకుండా జరుగుతుంది. మరి చెడు కూడా శివుడాజ్ఞ జరుగుతుందంటే ఆయన ఆజ్ఞ చెడు చేయమని ఎప్పుడు చెప్పడు. కర్మానుసారంగా మనకు జరగాల్సినవి జరుగుతాయి. మనకు ఆ దేవుడు ఏం చేస్తాడంటే, అయ్యా వాడు తట్టుకోలేని పరిస్థితిలో వాడిని ఇబ్బంది పెట్టకుండా వాడు తగిన వాడిని ఇబ్బందులు పెట్టాలి తప్పదు. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వాడి ఫలం వాడు అనుభవించిన అద్దంలో ఏం చూపిస్తే అదే కనపడుతుంది. కాబట్టి వాడు చేసిన కర్మ వాడికి రాక తప్పదు. అది కర్మఫలం అట్లా చెబుతూ శాస్త్ర కర్మ సిద్ధాంతం కదా మన సనాతన ధర్మంలో. ఈ కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఆ ఫలాలు వాడికి ఒక్కసారిగా ఊకుమ్మడిగా వచ్చి పడితే వాడు తట్టుకోలేడు. కాబట్టి.